కూటమి ప్రభుత్వంలో అసలు ఈ సంక్షేమ పథకాలన్నింటి అమలు కాలేదనేసి అని చెప్పి ఇప్పటికే వారంతా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూస్తే కనుక మనం ఇక్కడ స్థానిక మహిళలు ఉన్నారు. అమ్మ, మీకు ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆయన చెప్పిన సూపర్ 6 అనే 6 పథకాలు, మహిళలకి ఫ్రీ బస్ అన్నాడు ఆయన చంద్రబాబు నాయుడు. ఆ ఫ్రీ బస్ అనేది నువ్వు ఎక్కి ఇప్పటివరకు పోయినావు ఎప్పుడైనా?
లేదు, పోలేదు పోలేదు.
మరి అడిగితే ఇప్పుడు మహిళలకి ఏడాదికి 3 సిలిండర్లు అన్నాడు. ఆ 3 సిలిండర్లు ఫ్రీగా వస్తున్నాయా నీకు?
రాలేదా, అది కూడా రాలే, మేము తీసుకోలేదు. అది
మరి మొన్న ఎవరికి ఓటు వేసినావమ్మా?
ఆయనకే వేసినాను, ఆయన చంద్రబాబు నాయుడికే వేస్తే కూడా రాలేదా?
ఎవరైనా?
ఏది
మరి పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన మీకు మంచి చేశాడా లేదా?
మంచి చేసినాడు.
ఏమేం చేశాడమ్మా?
18,000 ఇచ్చినాడు, పింఛన్ ఇస్తున్నాడు, ఇచ్చినాడు, బాగానే చేసినాడు ఆయన దాకా.
మరి ఇప్పుడు ఈయన చంద్రబాబు నాయుడా?
ఏం చేసినాడు? ఏమి చేయలేదు ఇంతవరకు.
మరి నువ్వు ఓటు వేసినావు కదా.
ఏం చేయలేదు, అట్లా చేసినాము ఎట్టో. మళ్ళీ ఏం చేసేది చెప్పు.
ఇప్పుడు ఇది మీ ఇల్లు అమ్మా. ఇది మీ ఇంటికి నువ్వు లోన్ కావాలనేసి అని చెప్పేసి, అంటే ఇది ఇల్లు పడిపోయిందా ఎట్టా?
పడిపోయింది, అట్టే కదా పడిపోయింది, పానకు పడిపోయింది, వాన పడిపోయింది, అట్టే వానగా పడిపోయింది. వచ్చి చేస్తాను చేయలేదు, లోన్ ఇస్తాను ఇవ్వలేదు, అందుకే అదే నాకు బాధ.
రైట్. ఇక్కడ స్థానిక మహిళలందరూ కూడా వారందరూ కూడా చెప్తున్న మాట ఒకటే, ఈ కూటమి ప్రభుత్వంలో మాకు ఎటువంటి సంక్షేమ పథకాలు అనేది అందలేదు. కానీ మొన్న ఎన్నికల్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా వారికే ఓటేసాము. అయితే మాకు ఇప్పటివరకు ఈ సంక్షేమ పథకాలు అనేవి అందలేదు. ఇక్కడ ఈ మహిళ చూస్తే ఇక్కడ వర్షానికి తమ ఇల్లు కూలిపోయింది అనేసి అని చెప్పేసి ఆమె ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తుంది. కలెక్టర్కి కూడా అర్జీ పెట్టుకున్నాం, మాకు ఇప్పటివరకు ఈ ఇల్లు కట్టుకునేదానికి కూడా లోన్ కూడా ఇప్పించలేదు అనేసి అని చెప్పేసి వాపోతున్నారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ప్రస్తుతం ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎట్టుందమ్మా? బాగుందా బాగాలేదా?
ఏం తండ్రి, మాకు ఇంతవరకు పింఛన్ కూడా రాలేదు, కాళ్ళు కూడా బాగలేదు.
అమ్మా.
నాకేం కూలి పని చేసుకొని బతుక్కుంటున్నా, పింఛన్ కూడా లేదు, అసలు పింఛన్ ఇచ్చలేదు, ఏమి లేదు. కాళ్ళు రెండు బాగలేవు, మోకాళ్ళు రెండు అరిగిపోయి ఉన్నాయి, పింఛన్ ఇచ్చలేదు.
మరి పోయిన గవర్నమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలా ఉండిందమ్మా?
అప్పుడు పర్వాలేదు, కొంచెం అన్నా బాగానే ఉండింది.
ఏ
ఏదో సంవత్సరానికి కొంత డబ్బులు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏమి లేదు, అది లేదు, ఇది లేదు, ఏమి లేదు. ఒక మాత్రలు తెచ్చుకోవాలంటే ఏడన్నా కూలి పని పోవాలి.
ఏం చేసేది, మా బతుకులు అట్లున్నాయి.
మరి ఆయన చంద్రబాబు నాయుడు ఈ సూపర్ 6 అనే 6 పథకాలు పెట్టాడు. ఈ 6 పథకాలు కూడా మీకు వచ్చాయా అసలు? అదేవిధంగా ఫ్రీ బస్ అన్నాడు, ఉచిత సిలిండర్లు అన్నాడు. మహిళలకి ప్రతి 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 మహిళకి ప్రతి నెల నేను అంటే 18 ఏళ్ళు నిన్న ప్రతి మహిళకి నేను 1500 వేస్తాను అనేసి అన్నాడు.
ఏం వచ్చేలేదు. 1500 కదా, 15 రూపాయలు కూడా వేసేయలేదు. 1500 ఎక్కడ పోతున్నారు, 15 రూపాయలు కూడా లేదు. అప్పుడన్నా ఏదో కూడన్నా తింటా ఉన్నా, ఇప్పుడు ఏమీ లేదు అసలు. అదిలే ఇది లేకుండా మమ్మల్ని లాస్ట్లో ఇట్లా ముంచేసినాడు.
మరి మరి మొన్న ఎన్నికల్లో ఎవరికి ఓటేశారమ్మా?
నేను మటుకు వీడికి వేయలేదు.
ఎవరికి?
ఎందుకు నిజంగా నేను ఆయన ఎందుకు ఇట్లా చేస్తాడనేసి ఏం చేసేది.
ఎందుకని? మరి చంద్రబాబు నాయుడు పథకాలకి నాది గ్యారంటీ అన్నాడు పవన్ కళ్యాణ్. మరి ఆయన పవన్ కళ్యాణ్ నేను అడగకూడదా?
పవన్ కళ్యాణ్ సినిమాలో ఎగిరేకి ఒకటే పవన్ కళ్యాణ్, దీనికంతా లేదు. సినిమాలో ఎగరమంటే ఎగురుతాడు బాగా పోయి. ఏంది పవన్ కళ్యాణ్ పిలుచుకొని రాపోయి మాకు ఏమన్నా చెప్పిన పని కరెక్ట్గా చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడు మాకు చెప్పు. చెప్పిన పని ఏం చేసినాడు? ఒక్క పని అన్నా చేసినాడా చెప్పమను. లేదు, ఒక్క పని కూడా చేయలేదు. ఏం చేసి ఇస్తావు? అవి ఇస్తాము ఇవి ఇస్తాము పేదలకి, అవి ఇస్తాము. పింఛనే ఇచ్చేలేదు. 60 సంవత్సరాలు అవుతుంది నాకు పింఛన్లే ఇంకా ఇంతవరకు. నా ఒంటరి మహిళ అని 10 తెచ్చుకో ఇది తెచ్చుకోండి, ఎక్కడ పోయి తెచ్చుకోవాలి అవన్నీ? ఇస్తే కదా ఫస్ట్.
అంటే ఈడనేసి నీకు నమ్మకమా?
అవును, వాళ్ళ వాడు అస్సలు ఈడు.
కూటమి ప్రభుత్వంలో అసలు ఈ సంక్షేమ పథకాలు ఏంటివి అందలేదు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని సంక్షేమ పథకాలు రాలేదనేసి అని చెప్పేసి ఒకవేళ అడిగితే కేసులు పెడితే కూడా మేము దేనికైనా సిద్ధమే అనేసి అని కూడా అంటున్నారు. అదేవిధంగా ఈ పవన్ కళ్యాణ్ అనే ఈ డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో ఆయన ఈ బాబు పథకాలకి నాది గ్యారంటీ అన్నారు. అయితే ఆయన పోయేసి అడిగేదానికి ఆయన ఎక్కడుంటారో తెలియదు అనేసి అని కూడా అంటున్నారు. రానున్న రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు మాకు కావాలనేసి కూడా కోరుతున్నారు.